Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో రకాలైన కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మేము ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి మోహనవాణి Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా తన ముఖాన్ని చూపెట్టే చిత్రాన్ని ఆమెకు పంపించారు. బాబా ఎవరికి పంపించారు ఈ పటాన్ని మనం అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
బాబాకు సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు అని చెప్పడానికి మార్గాలు కోకొల్లలు. కొన్ని సంవత్సరాల క్రిందట సంధ్య మరియు అజయ్ గుప్తా వారితో పాటుగా కొంతమంది భక్తులు తీసుకుని ఆగ్రా నుండి షిరిడీకి వచ్చారు. వారితో పాటుగా షిరిడీకి వెళ్ళడానికి నమ్రత అనే ఆమెకు ఎంతో కుతూహలం ఉన్నప్పటికీ ఆమె చేతికి పగులు ఏర్పడిన కారణం వల్ల వెళ్ళలేకపోయింది. అయితే ఆమె భర్త సరోజ్ అవస్థి మాత్రం గుప్తా బృందంతో కలిసి వెళ్ళాడు. వాళ్ళు వెళ్లే ముందు నమ్రత తనకు బాబా విగ్రహంతో ముఖాన్ని ప్రత్యేకంగా చూపించే పోస్టర్ కావాలని కోరింది. సంధ్య దగ్గర అటువంటి పోస్టర్లు చాలా ఉన్నాయి కాబట్టి పోస్టర్ని తీసి నమ్రతకు ఇచ్చింది. అందరూ కలిసి షిరిడి వచ్చారు. కాకడ ఆరతికి హాజరయ్యారు. నమ్రత భర్త సరోజ్ కాస్త ముందుగా హోటల్ నుండి బయటకు వచ్చాడు. ఒక కప్పు టీ త్రాగి ఇంకొక కప్పు గుప్తా కోసం తీసుకువచ్చాడు. అలా వస్తున్నప్పుడు హోటల్ దగ్గర తనని ఎవరో వెనక నుండి పిలుస్తున్నట్లు అయింది. అరే ఆగ్రావాలా, అరే ఆగ్రావాలే భాయి రుఖో అంటున్నారు. సరోజ్ వెనక్కి తిరిగి చూశాడు. ఒక ఫకీరు బీడీ కాలుస్తూ తన వైపుగా వస్తున్నాడు. అతడి భుజానికి వ్రేలాడుతూ ఒక జోలి ఉంది. రాగానే సరోజ్ పేరు అడిగి తెలుసుకున్నాడు. అతడి జోలిలో నుండి ఒక చిన్న పుస్తకము బయటకు తీసి సరోజ్ షర్టు జేబులో పెట్టి, ఈ పుస్తకం చదువు, నువ్వు ఆరతికి వస్తున్నావు కదా, అక్కడ ఆరతి సమయంలో మాట్లాడుకుందాంలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. హోటల్కు చేరుకున్న తర్వాత సరోజ్ ఇదంతా గుప్తాకు చెప్పాడు.
ఆ మరుసటి రోజు అందరూ ఇళ్లకు చేరారు. సరోజ్ అవస్థి ఇంటికి రాగానే నమ్రత సూట్ కేసు తెరిచి షిరిడి నుండి ఏమేమి తెచ్చాడో చూస్తోంది. సరోజ్ ఫకీర్ గురించి అంతా చెప్పాడు. ఒక ఫోటోగ్రాఫ్ చుట్ట చుట్టి సూట్స్లో ఉండడం నమ్రత గమనించింది. వెంటనే దాన్ని విప్పి చూసింది. అది బాబా ముఖ చిత్రం. ఏదైతే నమ్రత కావాలని కోరుకుందో అదే దొరికింది. అప్పుడు భర్తని అది తన కోసమే తెచ్చావా అని అడిగింది. సరోజ్ కూడా ఆశ్చర్యంగా, ఇదెక్కడి నుండి వచ్చింది? నిజానికి ఇటువంటిది నీకోసం కొందామని అనుకున్నాను అన్నాడు. దాన్ని చేతుల్లోకి తీసుకుని పరిశీలించాడు. అతడికి దాంట్లో ఒక మూల చిన్న కాలిన రంధ్రం కనపడింది. అదేంటా అని అనుకునే అంతలోనే అది ఆ ఫకీరు కాల్చిన బీడీ వల్ల ఏర్పడింది అని సులువుగానే అర్థం చేసుకున్నాడు. ఇది సరోజ్ అవస్థి చెప్పిన దాని ప్రకారము గ్రహించబడింది.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.